తీరా.
అలాగే ఓ స్ట్రాంగ్ టీ.
పుష్ప పుష్ప,
ఏంటి గోపి?
వెనక్కి కొంచెం కాలింది కుట్టవా?
వెనక్కి కాలడం ఏంటి గోపి?
చూసుకోకుండా నిప్పుల మీద కూర్చున్నాడు పుష్ప.
సరే ప్యాంట్ విప్పు కుడతాను.
విప్పకుండా కుట్టు పుష్ప,
ఇప్పితే నీ బాబు గారు సమ్మేనా పోద్దా?
బండారం బయట పడుతురా.
బండారం అంటే
లోపల కవచం వేసుకోలేదురా,
ఆ?
కవచం అంటే చీ.
అంటారు వేరు.
అటు తిరుగు గోపి, కుడతాను.
అంతే. ఏ పుష్ప, చూసి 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 గుచ్చుకుంటుంది. అంతే, లెఫ్ట్ చక్కలు పెడుతుంది.
అబ్బా అయిపోయింది గోపి.
ఏయ్, ఏం చేస్తున్నావే?
వర్క్ చేస్తున్నానండి.
ఏం మక్కు?
ప్యాంటు వెనక కాలిందంటే కుట్టి పెడుతున్నాను.
ప్యాంట్ ఇప్పివచ్చు కదా, పుట్టి పెడుతుంది.
అయ్యో కవచం లేదటండి.
కవచమా? అదేంది?
అదే అండర్వేర్.
ఓ అంటే ఈ మ్యాటర్స్ కూడా డిస్కస్ చేస్తున్నావా? ఎవరికి ఏముందో ఏం లేదో అని. నువ్వు లోపలికి పో, ఓ లోపలికి.
మన్మోహన్ ప్రధానిగా పేపర్ చదువుతున్నా.
నువ్వేం చేస్తున్నావురా? పేపర్ చదువుతున్నావా? ఈ అబ్బా పెట్టాదు నేరుగా నా కొంపక రావడం, కొంపక రావడం. అబ్బా వచ్చే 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 ఏం చేయి? నడ్డు రోడ్డు పైన వాడి మీద.
నేనెక్కడ పడుకున్నాను?
గుండె ఊడిపోతే కుట్టి కొరుకుతుంది.
అట్లాగే వాడి గొంతు కూడా కొరికి పారే, పీడ వదిలిపోతుంది.
పుష్ప పుష్ప, ఒక్కసారి నా కొలతలు కూడా తీసేసుకుంటావా?
ఏంది కొలతలు తీసుకునేది? వెనక్కి రా నువ్వు. కోదన్నాం కోదన్నాం, అగు అగు.
దొరికాడు.
అప్పులో తరుగుతుంటే ఆపుతారంటే
నేను కూడా అప్పులోనయ్యా. నా అప్పు మొత్తం తీర్చు. గంటకు రెండు రూపాయలు, రోజుకి ఇరవై నాలుగు గంటలు, టెన్ డేస్, నాలుగు వందల ఇరవై రూపాయలు కట్టి కదలు.
ఈడు పేరు చిల్లర అరవై బాకీ పెట్టావు, అది కూడా కట్టు.
అమ్మో అమ్మో అమ్మో, నా డైనమో దొబ్బించారు. కోదన్నాం, నా డైనమో ఏది?
ఈ విషయం నీకు తెలీదా?
ఏంటది?
ఉడిపి హోటల్కి యాభై రూపాయలు ఇవ్వాలి కదా.
నేనెందుకు ఇవ్వాలి?
నువ్వు కదా, నేను ఇవ్వాలి కదా.
నువ్వు ఇవ్వాల్సి ఉంటే
నీ దగ్గర నేను వస్తున్నా. ఆపాడు సైకిల్.
ఆపాదు.
యాభై రూపాయలు ఇస్తావా డైనమో తీసుకోమంటావా అన్నాడు.
అంత మాత్రం నాదా?
ఆ మాట అన్న తర్వాత నాకు పౌరుషం వచ్చింది. నీకు రాదా పౌరుషం?
ఎందుకు కాదు, అందరు మనుషులే కదా.
నువ్వు కడుపు అన్నం తింటలేదా?
ఎందుకు తింటలేదు?
గడ్డి తింటున్నావా?
చిచి, వస్తుంది.
నీకు రాదా పౌరుషం? వెంటనే ఏమన్నాను తెలుసా?
ఏమన్నావు?
నా దగ్గర యాభై రూపాయలు డైనమో తీసుకోమన్నా.
Very good. ఏంది నువ్వు డబ్బులు ఇవ్వాల్సి ఉంటే నా డైనమో తీసుకోవడం ఏంటి? ఏమండి మీరన్నా చెప్పరా?
నీకెన్నిసార్లు చెప్పాలా? అన్నప్పులు నీకే ఉండాలన్న అతని అభిమానం.
మందంతా రాముడి స్టైల్. ఒకే బాణం, ఒకే భార్య, ఒకే అప్లుడు.
దానివల్ల నాకు హెల్ప్ ఏంటి?
నా అప్పు నువ్వు తీరుస్తావు.
నువ్వు ఊరుకోవయ్యా, దెబ్బతున్నావు. నీ డబ్బులు కాదు కానీ ఏం మాట్లాడుతున్నావు?
నేను దప్పడం ఏంటి? నీ వల్ల అసలు నేను ఆడికి అప్పిచ్చాను.
దానికి నాకు సంబంధించి వాడి ఏంటి, నీవు నువ్వు అడుగుతావేంటి?
ఆడేమో ఇదిగో అంటాడు, అదిగో అంటాడు, ఇలా వస్తాడు, అలా వెళ్ళిపోతాడు, ఏయో కథలు చెప్తాడు.
అయ్యో వెళ్ళిపోయాడు.
కోదండం, ఏమిటా పొగలు?
ఎవరన్నా మనిషిని తగలబెడుతున్నారేమో.
స్వామి,
ఏమిటి నాయనా?
తమరు సాధువులు కదా, సన్యాసం పుచ్చుకున్నా కూడా గంజాయి పీకుతున్నారే, తప్పు కదూ?
తప్పు కాదు నాయనా. భగవంతుడు పంచభూతాల్ని సృష్టించాడు. అలాగే జామ చెట్టు, వేప చెట్టు, బత్తాయి చెట్టు, నిమ్మకాయ చెట్టుతో పాటు గంజాయి మొక్కను కూడా సృష్టించి పొగ పీల్చి ఆనందించమన్నాడు.
అంటే గంజాయి గంగాధరుడి ప్రసాదమా స్వామి?
అవునాయనా, నేను గంజాయి తాగుతూ ఇక్కడి నుంచే శివుడితో మాట్లాడతాను.
ఈ గంజాయి నీకు పరమేశ్వరుడికి ఇంటర్నెట్ కనెక్షన్ లాంటిదా?
బాగా చెప్పావు బాబు.
మీకు ఇంకో విషయం తెలుసా స్వామి?
ఏమిటి నాయనా?
పరమేశ్వరుడు గంజాయి మొక్కతో పాటు జామ చెట్టు, వేప చెట్టు, కొబ్బరి చెట్టు, మామిడి చెట్టు, గన్నేరు చెట్టును కూడా సృష్టించాడు. మీరు ఒక్కసారి గన్నేరు పప్పు తింటే ఇంటర్నెట్లో ఈశ్వరుడితో మాట్లాడవే కాదు, డైరెక్ట్గా కైలాసానికి వెళ్ళి పార్వతిని పక్కకు నెట్టి ఈశ్వరుడితో ఇంటర్వ్యూ చేయొచ్చు. శిష్య, వెంటనే గన్నేరు పప్పు పట్టరా.
ఆ నమ పార్వతీ పతయ హరహర మహాదేవ శంభో శంకర. ఇద్దరు స్వాములు అవుట్.
అమ్మా,
ఏమైంది నాన్నా?
అమ్మ గుర్తుకొచ్చింది.
విశాల్, అమ్మను మర్చిపోతామేమోనని అప్పుడప్పుడు అమ్మే మనకు గుర్తు చేస్తుంటుందిరా. దా దా పడుకుందాం.
పది లక్షలు, ఒకే ఒక్క పది లక్షలు సాయం చేస్తే నా సమస్యలన్నీ తీరిపోతాయి. ఈ పావలా తీసుకొని పది లక్షలు కురిపించు స్వామి, కురిపించు.
దురాశ దుఃఖానికి చేటు బాబు.
మీరా స్వామి?
పావలా ఉండిలో వేసి దేవుణ్ణి పది లక్షలు అడిగితే ఎక్కడి నుంచి తెస్తాడు?
దేవుడుగా స్వామి ఎక్కడి నుంచి తెచ్చిస్తాడు.
అదే ఎక్కడి నుంచి తెస్తాడు అని స్టేట్ బ్యాంక్ నుంచి లూటీ చేస్తాడా?
ఆహా ఆహా కాదండి
ఆంధ్రా బ్యాంక్ నుంచి చేస్తాడా? రిజర్వ్ బ్యాంక్ నుంచి చేస్తాడా? ఒకవేళ చేస్తే అతను బందిపోటు అవుతాడు కదా.
కదా.
పోనీ రాత్రికి రాత్రి ప్రింటింగ్ చేశాడనుకో, వాటి మీద ఏ నెంబర్లు వేయాలి?
పాత నెంబర్లు గుద్దాలండి.
అప్పుడు అవి దొంగ నోట్లు అవుతాయి కదా.
కా
నీ వల్ల జైల్లో దేవుణ్ణి పెడతారు. ఎందుకయ్యా పావలా ఉండిలో వేసి దేవుణ్ణి క్రిమినల్ చేస్తారు?
తప్పైపోయింది, నేను వెళ్ళిపోతాను సార్.
ఆగు. కష్టం లేకుండా ఫలితం ఆశించడం సోమరిపోతుల లక్షణం. మనిషికైనా పశువుకైనా పనిచేస్తేనే ఫుడ్డు, గడ్డి.
పెట్టిన గడ్డి చాలు. నమస్కారం, నేను వెళ్ళిపోతాను స్వామి.
నమస్కారం.
బుద్ధం శరణం గచ్చామి, బుద్ధం శరణం గచ్చామి.
పెళ్లి చేసుకోవచ్చు, పెళ్లి చేసుకో, రెండు చీట్లు ఒకటే రాస్తున్నావేంటి?
మీ గురువుతో ఒక చీటీ తీయిస్తా.
అమ్మ, ఇంత పాలిటిక్సా?
కాదు, ప్రేమ ట్రిక్స్. స్వామీజీ,
ఏమిటి?
ఈ చీటీల్లో పెళ్లి చేసుకోవచ్చు అని ఒక దాంట్లో, పెళ్లి చేసుకోకూడదని మరో దాంట్లో రాశాను. దేవుడి ముందు ఈ రెండిట్లో ఒకటి మీరే తీయండి. పెళ్లి చేసుకోమని వస్తే దేవుడి ఆజ్ఞ అనుకుని పెళ్లి చేసుకోండి. చేసుకోకూడదు అని వస్తే బుద్ధుడి సాక్షిగా నేనే తప్పుకుంటాను.
ఏంటి స్వామి ఆలోచిస్తున్నారు? ఏదో ఒకటి తీయండి.
అదేంటి ఆలోచించేశారు?
అందులో పెళ్లి చేసుకోకూడదని రాసుంటే ఇందులో పెళ్లి చేసుకోవచ్చని రాసుంటుంది కదా.
అవును,
అందులో ఏముందో చూడు చూడు, ఏమని రాసుంది?
పెళ్లి చేసుకోవచ్చు అని.
మరి అందులో ఏమున్నట్టు?
పెళ్లి చేసుకోకూడదు అని రాసున్నట్టు. నువ్వు ఈ విధంగా మా చీటీ చింపుతావు అనుకోలేదు నాయనా.
దైవ నిర్ణయం ఏమిటో తెలిసింది కదా, ఇంకెప్పుడూ నా వెంటపడకు.
హాయ్, బౌద్ధ భిక్షువి, నీకెందుకు ఇవన్నీ? తప్పా
శివుడిలోని శికారం, వాళ్ళలోని వకారం, జీసస్లోని జికారం కలగలిపిన ఆకారం రా ఒకప్పుడు. ఇప్పుడు శివశంకర్ గురువుగారిని విడిచిపెట్టు.
ఏసేయండి రా.
ఎవరు మీరు?
నువ్వు ఇష్టపడేవాణ్ణి.
అది నాకు తెలుసు. నేను అడిగేది మీ గతం గురించి.
మళ్ళీ రానిది మనకి కలిగినది గతం, దాన్ని మర్చిపోవడమే మంచిది.
లేదు, మిమ్మల్ని కావాలనుకునేదాన్ని కనుక మీ గతం నేను తెలుసుకోవాలి. మీరు చేసిన సాహసం చూస్తుంటే మీరు సామాన్యులు కాదని తెలుస్తోంది. సెక్యూరిటీ వాళ్ళు కూడా తెగించలేనంతగా ప్రాణాలకి తెగించి మీరు గురువుని కాపాడారంటే గతంలో ఖచ్చితంగా మామూలు మనిషి అయ్యుండరు. రక్తంలో ఆవేశం, ఊపిరిలో సాహసం, గుండెలో ధైర్యం ఉన్నవారే ఉండి తీరాలి. అజ్ఞాతవాసంలో అర్జునుడిలా బతుకుతున్న మీరెవరు? మీ చరిత్ర ఏమిటి చెప్పండి శివశంకర్జీ.
నేను వద్దన్నా నా వెంటపడే నీకు ఏదో ఒక రోజు నా గతం చెప్పాలనుకున్నాను. విశాఖపట్నం దాని చుట్టుపక్కల జిల్లాలకి మగుటం లేని మహారాజు శోభనాద్రి. రాజకీయ నాయకులు అతని అండదండలు కోరుకుంటారు. రౌడీలు గూండాలు అతనికి ఎదురుపడ్డానికే జంకుతారు. ప్రభుత్వ ఉద్యోగులు అతనికి జడిసి ముడుపులు చెల్లించుకుంటారు.
Customs, municipal corporation, traffic, East Godavari, West Godavari.
Rahim భాయ్, ఆ ఈస్ట్ వెస్ట్ శ్రీకాకుళం ఏంటి నాకేం అర్థం కావట్లే.
అరే బాబ్జీ, తెలియదా నీకు? వాళ్ళు లంచాలు తీసుకుంటారు, మన సార్కి షేర్ ఇస్తారు. మన సారు పెద్దోడు, వాళ్ళు చిన్నోళ్ళు.
శోభనాద్రి గారు, ఎలక్షన్లు అయిపోయాయి. హైకమాండ్ తో మాట్లాడి మంత్రి పదవి ఇప్పిస్తే.
ఎలక్షన్, సెలక్షన్, కలెక్షన్, మీ రాజకీయ నాయకులు ఈ మూడింటి కోసం కుక్కల్లా ఎదురు చూస్తుంటారు. ముందు ఎలక్షన్, తర్వాత మంత్రి పదవికి సెలక్షన్. నేను హైదరాబాద్ మాట్లాడతానులే, నువ్వు వెళ్ళిరా.
అలాగేనండి.
అయ్యా, ఆ హార్బర్ నాకు ఇప్పిస్తే. అది హార్బర్ అయ్యా, బార్బర్ షాప్ కాదు నీకు ఇప్పించడానికి.
పెద్దవారు మీరు వేళాకోళం ఆడితే చిన్నవాణ్ణి నేను తట్టుకోగలనా బాబు?
అది కాదయ్యా, ఇప్పుడు స్మగ్లింగ్ చేస్తున్న శంకర్లాల్ నాకు యాభై శాతం ఇస్తున్నాడు.
నేను అరవై ఇస్తాను.
ఆలోచించి చెబుతాను.
నమస్కారం శోభనాద్రి గారు.
నమస్తే జడ్జి గారు, లోపలికెళ్ళి కూర్చోండి, నేను వస్తున్నాను. ఇతనెవరు?
నా తమ్ముడు.
నమస్తే సార్. కూర్చో. మన వాళ్ళు జగదంబా సెంటర్లో చేసిన మర్డర్ కేసు కోర్టుకొచ్చింది.
అది నేను చూసుకుంటాను. మా తమ్ముడు ఎంకాం పాస్ అయ్యాడు, సరైన ఉద్యోగం లేదు. మీరే ఎక్కడైనా ఉద్యోగం ఇప్పించాలి.
ఎక్కడో ఎందుకు, మా చాక్లెట్ ఫ్యాక్టరీలోనే మేనేజర్గా వేసేద్దాం.
Thank you. మరి నేను వస్తాను.
మంచిది. నమస్తే సార్. మీరేంటి
సార్? అన్ని డిపార్ట్మెంట్ల వాటాలు వచ్చాయి, లా అండ్ ఆర్డర్ రాలేదు, వీళ్ళొచ్చారు.
ఎందుకని?
కొత్తగా వచ్చిన అసిస్టెంట్ కమిషనర్ వాళ్ళకెందుకు ఇవ్వాలి అంటున్నారండి.
శివాజీ ఎక్కడ?
Sir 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 permission లేకుండా లోపల పంపిస్తే ఆయన మా మీద అరుస్తారు సార్.
పని అడుక్కోవడానికి వచ్చిన వాడికి రా పర్మిషన్, పని పట్టడానికి వచ్చిన వాడికి కాదు.
సార్ సార్ పిల్లం పిల్లం గలవాళ్ళం, మీరు వెళ్ళండి సార్.
ఎవడ్రా నువ్వు?
అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ గా ఛార్జీ తీసుకోగానే ఊళ్ళో దొంగనాకుడుకులు ఎవరు, దొరబాబులు ఎవరు, పెద్ద మనుషులు ఎవరు, పెంకి మనుషులు ఎవరు, పొరంబోక మనుషులు ఎవరు, సీఎం కావాల్సిన మనుషులు ఎవరు అని తెలుసుకోకుండానే వచ్చావా? ఏపీపీఎస్ టి మట్టయ్య ఏసీపీ. నీ ఫేస్ చూస్తుంటే దొంగ కోళ్లు పట్టేవాడికి యూనిఫామ్ వేసినట్టుందే. అవును, నువ్వు ఏ రికమెండేషన్స్ తో వచ్చావురా? సెంటరా స్టేటా చెప్పారా?
నన్ను రా అంటావా?
నన్ను రా అని నువ్వన్నప్పుడు నిన్ను రా అనకుండా ఊరుకోవడానికి నేను నీ బావమరిదినా, తమ్ముణ్ణా, నీ మేనలున్నా? నువ్వు లాఠీ తీస్తే దుడ్డు కర్ర తీస్తా, రివాల్వర్ తీస్తే ఏకే ఫార్టీ సెవెన్ తీస్తా. నువ్వు ఒక్క బుల్లెట్ రిలీజ్ చేసే లోపల వంద గుళ్ళు నీ గుండెల్లో దించుతా. ట్రై చేద్దామా?
సార్ సార్ ఈయన శివాజీ, శోభనాద్రి గారికి కొడుకు లాంటి వాడు.
కొడుకు లాంటి వాణ్ణి కాదురా, కొడుకునే. అయినా ఈ ముక్కబడ నన్ను రా అనక ముందు చెప్పాలి.
Sorry sir.
It's all right. అసలు పాయింట్కొద్దాం. ఈ నెలలో మీరు వసూలు చేసిన లంచం బస్తాల్లో మా సంచి ఎందుకు పంపలేదు?
అంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ దగ్గరే లంచం తీసుకుంటారా?
ఏ, లంచం పుట్టిందే మీ గవర్నమెంట్లోంచిరా. అవినీతి, అక్రమం, అన్యాయం అనేవి మీ గవర్నమెంట్ ఆఫీసులో కనిపించినంతగా మరెక్కడా కనిపించవు. నువ్వు ఇంతకు ముందు ఏం తప్పు చేసి ఇక్కడకు ట్రాన్స్ఫర్ అయ్యావో చెప్పనా? ఓ డబ్బు గల కుర్రవాడు ఓ అమ్మాయిని మానభంగం చేశాడు. నువ్వేం చేశావు? ఆ అమ్మాయి వ్యభిచారి, తనే మదం ఎక్కి బెడ్డెక్కింది అని కేసును మాఫీ చేశావు. Am I correct?
అసలు ఆ కేసుని
నేను ఇంకా ఫినిష్ చేయకుండా నువ్వు మధ్యలో దూరకు. ఓ మంత్రిగాడి కొడుకు మర్డర్ చేశాడు. నువ్వు ప్రమోషన్ కోసం ఆ కేసును మసిపూసి మారేడుకాయ చేశావు. పోలీస్ అనే పదానికి అర్థం లేకుండా చేశావు. అవును, పోలీస్ అనే పదానికి అర్థం తెలుసారా నీకు? టెన్షన్ పడకు, డెఫినెట్ గా తెలియదు. రికమెండేషన్తో వచ్చినవాడే కదా. చెప్తాను, రాసుకో. పి అంటే ప్రొటెక్షన్, ఓ అంటే ఆఫ్, ఎల్ అంటే లీగల్, I అంటే ఇంటర్నల్, సి అంటే సివిల్, ఈ అంటే establishment. Protection of legal internal civil establishment. అదేంటి నోరు అలా తెరిచావు? ఈగలు దొరుకుతాయి, మూసుకో. చూడు ఏసీపీ, వసూళ్లు మేమే చేస్తుంటే మీ పోలీసులు మా డాడీ దగ్గరకు వచ్చి అయ్యా మాకు మందు లేదు మంచిగా లేదు అంటే మా డాడీ మీ మీద దయదలచి వసూలు మీరు చేయండి, వాటాలు మాకు పంపండి అన్నారు. దానికోసమే వచ్చా. ఇచ్చే, తొందరగా వెళ్ళాలి.
ఇప్పుడు నేను ఇవ్వనంటే?
పిచ్చి కుక్కను కొట్టినట్టు కొట్టి తీసుకెళ్తాను.
ఏయ్!
శివాజీ ఆగు.
ఒక్క క్షణం ఆలస్యంగా రావాల్సింది డాడీ.
సార్ సార్ ఆయనే శోభనాద్రి గారు.
అడవిలో అగ్గిపుల్ల గీయడం ఎంత తప్పు, శివాజీని రెచ్చగొట్టడం కూడా అంతే తప్పు. ఈ క్షణంలో నిన్ను చంపితే ఆపేవాడు అడిగేనాథుడు ఎవడూ లేడు. మీ పోలీసులు కూడా సాక్ష్యం చెప్పరు. అర్థమైందా?
అర్థమైంది సార్. మీ వాటా ఇప్పుడే పంపిస్తాను.
గుడ్. ఇంకెప్పుడూ నాకు ఫేస్ టు ఫేస్ ఎదురు రావద్దు. ఎందుకో చెప్పనా? మనిషిని బట్టి చెయ్యి కలుపుతా, మాటను బట్టి చెయ్యి లేపుతా, తేడా వస్తే మెడ విరిచేస్తా.
అమ్మిరాజనా, అమ్మిరాజనా, ఆ శివాజీ దెబ్బకి కొత్త ఏసీపీ కూడా వాళ్ళకి వాటా పంపించేశాడనా?
నాకు తెలిసిన విషయమే మళ్ళీ మళ్ళీ చెప్తే నాకు చెడ్డ చిరాకు తెలుసు కదా. ఏదో పెద్ద శుభవార్త మోసుకొచ్చినట్టు ఎగొచ్చుకొచ్చావు, చచ్చావు. ఆ శివాజీ ఉన్నంతకాలం శోభనాద్రి గారిదే పై చేయి అవుతుంది. ఇక ఆలస్యం కాకుండా అనుకున్నది చేసేయాలి. ఈ రోజు రాత్రికే చేసేయాలి.